Mega hero Ram Charan మరో ఇంటర్నేషనల్ అవార్డు అందుకున్నారు. ఇప్పటికే త్రిబుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా చాలా గుర్తింపు తెచ్చుకున్న చరణ్ ఆ తర్వాత కూడా పలు పురస్కారాలు దక్కించుకున్నారు. ఇప్పటికే ఎక్కడో ఒక చోట అవార్డులు వరిస్తూనే ఉన్నాయి. తాజాగా అమెరికాలో నిర్వహించిన ఒక క్రేజీ అవార్డు కూడా మెగా హీరోకి వచ్చింది. ఇది ఇలా ఉంటే ఉపాసన అభిమానులకు మరొక శుభవార్త చెప్పారు. తాను మరోమారు తల్లిని కాబోతున్నా అంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. అయితే అక్కడ అసలు ట్విస్ట్ ఉంది. తల్లి కాబోతుంది ఉపాసన కాదు, తల్లి కాబోతుంది ఆమె చెల్లెలు. దీనిపై పూర్తి వివరాల్లోకి వెళ్తే మెగా కోడలు ఉపాసన ఇటీవలే తల్లిగా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. పెళ్ళైన 11 ఏళ్లకు ram charan upasana దంపతులకు 12 ఆడబిడ్డ జన్మించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వెంటనే తల్లి కాబోతుంది అంటూ వార్త రావడంతో అసలు విషయాన్ని ఆమె చెప్పుకొచ్చారు. తల్లి కాబోతుంది నేను కాదు, మా చెల్లెలు ఉపాసన చెల్లెలు అన్సుపాల తల్లి కాబోతుంది. ఆమెకు 3 ఏళ్ల క్రితమే పెళ్ళయింది. దీంతో తన చెల్లెలు శ్రీమంత వేడుకకు సంబంధించిన ఫోటోలను ఉపాసన షేర్ చేసింది. My heart is full of love, more babies on the way అంటూ తన పోస్ట్లో రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్టు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.